హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాప్సికం టమాటో కర్రీ. చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ. అన్నంలో చపాతీలో చాలా బాగుంటుంది. ఎలా చేయాలో వీడియోలో క్లియర్గా చెప్పాను, ఒకసారి చూసి ట్రై చేయండి. ఇప్పుడు కాప్సికం టమాటో కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా. ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్స్ పల్లీలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కదుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి, మంచిగా ఫ్రై అయిపోతాయి. వీటిని పక్కన తీసి పెట్టుకొని చల్లార్చుకొని పౌడర్ లాగా చేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే మీడియం సైజు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫాస్ట్గా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గాక కూరకి సరిపడా కారం, పసుపు, సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయలకి కారం ఉప్పు బాగా పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక రెండు మూడు టమాటాలని ప్యూరీ లాగా పట్టుకొని ఆ టమాటో పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని టమాటోలో ఉన్న పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా గ్రేవీ అంతా దగ్గరికి పడుతూ ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు రెండు నిమిషాలకి ఇలా కొద్దిగా లైట్గా ఆయిల్ రావటం స్టార్ట్ అవుతుంది కదా, ఇలాంటప్పుడు కొద్దిగా పెరుగు వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు వేసాను. పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి వేసి కలపండి, లేదంటే గడ్డలు కడుతుంది. ఇలా సిమ్లో పెట్టి కలిపారంటే ఈజీగా గ్రేవీలో కలిసిపోతుంది. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికిచ్చారంటే ఆయిల్ బయటికి రావడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో మనకు కర్రీకి సరిపడా వాటర్ పోసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని కలిపి మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గించండి. ఇలా రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ కొంచెం దగ్గరికి ఉడికింది కదా. ఈ టైంలో మనం ముందుగా పట్టి పెట్టుకున్న పల్లీల పొడిని వేసుకుంటే మంచి టేస్ట్, అలాగే గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పొడి వేసాక ఒకటి నుంచి రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్లే. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలనేది మీరు చెక్ చేసుకొని దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈజీగా ఎంతో టేస్టీగా కాప్సికం టమాటో కర్రీ రెడీ అయిపోయినట్లే. లాస్ట్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చూసారుగా, ఎంతో ఈజీగా టమాటో క్యాప్సికమ్ రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఇలా చేసుకొని రైస్తో కానీ చపాతీ, పుల్కా ఎందులో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like.